అలాగే వరదలకు సంబంధించి నాలుగు వందల మూడు ప్రభావిత గ్రామ పంచాయతీలో క్షేత్రస్థాయి కార్యదర్శులకు నీటి క్లోరినేషన్, సురక్షిత మంచినీరు, పారిశుద్ధ్య చర్య చర్యలు చేయాలని చెప్పి పిఆర్ వన్ యాప్ ద్వారా ఆన్లైనింగ్ మానిటర్ చేయడం జరిగింది. ప్రభావితమైన నాలుగు వందల మూడు గ్రామ పంచాయతీలు ప్రత్యేక పారిశుద్ధ్య బృందాలను నియమించడం జరిగింది. రెండు వేల రెండు వందల నలభై మంది స్థానిక పారిశుద్ధ్య కార్మికులు మరియు ఇతర గ్రా పొరుగు గ్రామ పంచాయతీల నుండి పన్నెండు వందల డెబ్బై ఎనిమిది మంది పారిశుద్ధ్య కార్మికులతో కూడిన ప్రత్యేక పారిశుద్ధ్య బృందాలు ఈ ఫ్లడ్ ఎఫర్ట్స్లో పాల్గొన్నాయి. కాకినాడ వరదలకి గురవబోతూ ఉంటే అక్కడ అందరితో మాట్లాడి, అధికార యంత్రాంగంతో మాట్లాడి టోల్ నెంబర్ ఒకటి సమీక్షించి చర్యలు తీసుకున్న జిల్లా కలెక్టర్ కార్యాలయం టోల్ ఫ్రీ నెంబర్స్, డివిజనల్ కార్యాలయాలు మరియు ఇరవై ఒక్క తహసీల్దార్ కార్యాలయాలతోటి కంట్రోల్ రూమ్ ప్రారంభించాం. క్షేత్ర పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మండల స్థాయి ప్రత్యేక అధికారులు నియమించి నిరంతరం పరిశీలిస్తూ వచ్చాం. ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా చాలా ముందు చర్యలు తీసుకోవటం వల్ల చాలా వరకు నష్టం పోయింది. గ్రామాలు ముంపు కూడా గురవ్వలేదు. ఈ నెల తొమ్మిదిన గొల్లప్రోలు మండలంలో గ్రామానికి ముంపై గురయ్యే ప్రాంతాలను సందర్శించి సంబంధిత శాఖలకు అవసరమైన సూచనలు జారీ చేశాం. డెబ్బై ఐదు ఇరవై నాలుగు గంటలు సిబ్బంది ఉండేలాగా హాస్పిటల్స్లో డెబ్బై ఐదు వైద్య శిబిరాలు నిర్వహించాం. ఆర్ఓ ప్లాంట్ల నుండి ట్యాంకర్స్, వాటర్ ప్యాకెట్స్, వాటర్ క్యాన్స్తో అన్ని పునరావాస కేంద్రాల్లో తాగునీటిని సరఫరా చేయడం జరిగింది. భారీ వర్షాల వల్ల కిర్లంపూడి, Pithapuram, గొల్లప్రోలు మండలాల్లోని పలు నివాస కాలనాలు కాలనీల్లో విద్యుత్ అంతరాయాలను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించాం. ఈ వరదల వల్ల వర వర్షాల వల్ల పదకొండు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ విఫలమయ్యాయి. అన్ని ట్రాన్స్ఫార్మర్స్ని పునరుద్ధరించడం జరిగింది. ప్రజల భద్రత కోసం ఏలేరు రిజర్వాయర్ నీటి ప్రవాహాన్ని క్రమబద్ధీకరించాం. ఏలేరు జలాశయం పూర్తి సామర్థ్యం twenty four point eleven T M Cs అయితే ఇన్ఫ్లోస్ నలభై ఆరు వేల క్యూసెక్కుల స్థాయికి పెరగడంతో జలాశయం నుండి నీటిని ఆయకట్ట పద్ధతిలో విడుదల చేయటం ద్వారా చాలా జాగ్రత్తగా దీన్ని నిర్వహించి తక్కువ నష్టం జరిగేలా చూసుకున్నాం. అలాగే సామర్లకోట మండలం వీకే రాయపురం గ్రామం వద్ద సుమారు మూడు వేల ఇసుక బస్తాలు ఉపయోగించి వెస్ట్ ఏలూరు డ్రైన్కి ఎడమ ఒడ్డు ఆరు వేల ఆరు మూడు ఆరు పాయింట్ మూడు వందల కిలోమీటర్ల వద్ద గట్టును బలపరచడం జరిగింది. మూడు వేల ఇసుక బస్తాలు క్యాజురినా బల్లీలను ఉపయోగించి బిక్కవోలు డ్రైన్ కుడి ఒడ్డుకు చీడిగి వద్ద బండ్ పాయింట్ని బలోపేతం చేశాం. A P state disaster management authority హెచ్చరిక అందిన వెంటనే కాకినాడ జిల్లాలోని ఇరవై ఒక్క మండలాల్లో మొత్తం అరవై పునరావాస కేంద్రాలను గుర్తించాం. ఆరు మండలాల్లో పునరావాస కేంద్రాలను ప్రారంభించి బాధిత కుటుంబాలకి వసతి కల్పించేందుకు అవసరం ఏర్పాట్లు చేశాం. తొమ్మిదవ తేదీ రాత్రి ఐదు వేల మందికి భోజనం అందించాం. పదిహేనవ తేదీన ఉదయం ఐదు వేల మందికి అల్పాహారం, ఎనిమిది వేల మందికి మధ్యాహ్నం, పదివేల మందికి రాత్రి భోజనం అందించాం. గర్భిణీల్ని, బాలింతల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించి పౌష్టికాహారం అందించాం. కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలో పదిహేను మంది ఇరవై మంది సభ్యులతోటి ఎస్డిఆర్ఎఫ్ బృందం సహాయక చర్యల కోసం మోహరించి ప్రజల తరలింపు కార్యక్రమం నిర్వహించాం.
Pithapuram మండలం రాపర్తి గ్రామం, కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామాలు పదిహేను నుండి ఇరవై మంది సభ్యులతో కూడిన రెండు ఎస్డిఆర్ఎఫ్ బృందాలను రక్షణ సహాయక చర్యలు నిర్వహించాయి. మొత్తం నూట ఇరవై మంది ఆర్మీ సభ్యుల సహాయ చర్యల కోసం కాకినాడ జిల్లాకు వచ్చి కాకినాడలోని ఏపీఎస్పీలో బస చేసి పెద్దాపురం మండలం మార్లో గ్రామంతో పాటు ఇతర నివాస ప్రాంతాలకి సహాయాలు అందించారు. పౌర సర పౌర సరఫరాల శాఖ ద్వారా నిత్యావసరాలు వస్తువులు కిట్లు సంసిద్ధం చేశాం. ఐదు వేలు నిత్యావసర వస్తువులు కిట్లు సిద్ధంగా ఉంచబడ్డం పంపిణీ చేశాం. ప్రతి కిట్లో పాతి కేజీలు బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచ పంచదార, లీటర్ పామాన పామాలి పామాలి ఆయిల్, కే కేజీ ఉల్లిపాయలు, బంగాళదుంపలు కేజీ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి కష్ట సమయంలో కూడా చంద్రబాబు గారు కష్టపడడం, నేను కూడా ఆరు కోట్ల రూపాయలని రెండు రాష్ట్రాలకి ఇవ్వడం జరిగింది.